ఇదిగోమ్మా గడ్డి తిని అయితే గడ్డి.
ఆగు ఆగు, ఇదే అడుగుతుంది చూడు. నేను సరిపట్టమ్మా.
నేను పెట్టిందేంటి? నిన్నేనే నేను పెట్టిందేంటి?
అటు చూడు పిలుతుందమ్మా. రెండు సార్లు పెట్టింది అని నా దగ్గరికి వచ్చి తింటాను చూడు. సర్లే ఇట్రా. ఇక ఆమ్ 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 రావాలి త్వరగా ఇట్రా.
ఆరెంజ్ జ్యూస్ కూడా చేశాను.
అంతే, నేను పెడితేనే తింటానంట.
అసలు ఇప్పుడు దాకా ఏడ్చి స్నానం చేయించాను స్నానం చేయించాను రెడీ చేయడానికి నాకు బొట్టు పెట్టొద్దనిద్ది, నాకు కాటికి పెట్టొద్దనిద్ది. అబ్బా ఒక్క ఏడుపు కాదు, గొక్క పెట్టి ఎక్కుళ్ళు ఎక్కులు పట్టి ఏడ్చిందనమాట. ఇక అట్లా చేసి ఇట్లా చేసి ఇప్పుడు దగ్గర దగ్గర పదిన్నర దాటింది, ఇప్పుడు పడుకుందనమాట. అసలు ఎంత ఇసుకిస్తుందంటే చెప్పలేకపోతున్నా. అసలు ఏడుస్తుంది ఫస్ట్, ఆడుకుంటాం లేదు ఏం లేదు, ముందు ఏడుపు ఏడుపే ఏడుపు. ఇంక ఇంతవరకు ఇల్లు శుభ్రం చేయలేదు నేను. చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇల్లు చూసారా, ఇడ్లీ పేట్లు, మంచం చూడండి ఒకసారి ఎట్లుందో. వీళ్ళు ఇప్పుడే వస్తారు. పన్నెండున్నర అయితే అవుతుంది టైము. బుడ్డిగాడైతే ఆడుకుంటున్నాడు. నేను చూసారు అసలు ఎన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఎన్ని కానీ మా ఆయన చూస్తే తిడతాడు నన్ను. అంటే ఒక్కటి కూడా ఉపయోగం అదే అనవసరమైనవి అయితే లేవు. ఇవైతే రాగు జొన్న జొన్నలు ఉంటాయి కదా అవి అన్నమాట, జొన్న అటుకులు. ఇవేమో రాగటుకులు, ధనియాలు, చింతపండు, పెసరపప్పు. పెసరపప్పు కూడా మంచిగా పప్పు చేసుకోవచ్చు, పప్పుచారు చేసుకోవచ్చు అన్నట్టు తీసుకున్నాను, మంచిది. మొన్న తల్లి బంగారు తల్లిది వజ్రాల మూట. ఇవేమో కందిపప్పు అనమాట. అది చెప్పాలంటే నేను ఈ ఒక్కటి తీసుకుందామని వెళ్ళాను. వద్దు తల్లి కూడా వద్దమ్మా, ఇది గిన్నెలు అందించు, గిన్నెలు అందించు కన్నమ్మా, ఆ గిన్నెలు అందించు మమ్మీకి.
ఈ కందిపప్పు ఒకటి తీసుకుందామని వెళ్తే నాకు కిలో చాలు కిలో చాలు అంటే అసలు ఆయన తీసుకో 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 అని కిలోన్నర రెండు కిలోలు వేసాడు కందిపప్పు. వద్దన్న కొందరికి ఏమైపోతాయి అమ్మా, ఉంటాయి కదా ఉంటాయి కదా అని. నాకు అనిపించింది పద్నాలుగు కిలో అయిపోగానే ఏంది మా పప్పు పప్పుచారు ఎక్కువే, అందుకని తీసుకున్నాను అనమాట. ఉన్నాయి ఇలా డబ్బులు ఐదు వందలు ఉన్నాయి ఇచ్చాడు, ఐదు వందలు ఇంట్లో ఉంటే తీసుకోమన్నాడు అనమాట. ఇవన్నీ నాలుగు వందలు అయినాయి అనమాట మొత్తం. ఇప్పుడు తినటానికే కదా మనం ఎంత కష్టపడి చేసినా కూడా. ఇదిగోండి మేము ఎప్పుడైనా చేపలు అవి తెచ్చుకుంటానే ఉంటాం. చింతపండు ఒక హాఫ్ కేజీ, పెసర్లు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. పెసర్లు ఇవి ఉన్నాయి, ఇవి పెసరపప్పు అనమాట. పప్పు సాంబార్ పప్పుచారు అవి చేసుకోవడానికి బాగుంటుంది. ఈరోజు సాయంత్రం చేస్తాను పెసరపప్పు చారు, కూర కూడా అయిపోయిద్ది. ఇవైతే మామూలుగా అసలు ఎంత బాగున్నాయి అంటే టేస్ట్, అబ్బా నిజంగా సూపర్ అసలు. కూసింది ప్లేట్లో పెట్టి బుడ్డదానికి ఇద్దాం, తినిద్దా చూద్దాం. ఇదిగోండి దా మమ్మరా మా తల్లిరా నా బంగారం దా తీసుకో తిను, ఒక్కొక్కటి తీసుకొని తినమ్మా, మమ్మ తినువే తిను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవాలి, అట్లా ఏరుకొని తినాలి ఒక్కొక్కటి. అట్లా చూడండి మంచిగా బుడ్డదానికి ఇట్లా పెట్టొచ్చు, మేము కూడా పాలల్లో వేసుకొని తినొచ్చు. అసలు అందరూ అయితే రెండు వందలు వంద రూపాయలు తీసుకున్నారు. ఇంకేమో సరే కింద పోయకూడదు కన్నమ్మా. నేను ఒక యాభై రూపాయలు తీసుకున్నాను, సరే బాగుంటే ఇంకోసారి తీసుకోమంటే తీసుకోవచ్చులని మరీ తీసుకున్నాను అనమాట. అదిగో ఏయ్ చూడండి కింద పోసి అలుగుతుంది తినమంటే. నేనైతే అన్నం తింటున్నాను ఇప్పుడు. నిన్న రసం ఉందన్నమాట కొంచెం. మార్నింగ్ వెరైటీ కర్రీ అని చెప్పాను కదా, అదేం కాదు, దోసకాయని రెండు చేపలు వండాను. బుడ్డి కూడా జ్యూసర్ ఎత్తుకొని వస్తుంది. ఇది పోయిందానికి జ్యూస్ చేసుకున్నా సంగ నాకాలి. దీని ఆటలు ఇప్పుడు కూడా ఆగలేదన్నమాట, ఆటలే ఆటలు. తొందరగా అన్నం తినేసి ఇప్పుడే ఆడుకుంటుంది, మంచిగా అన్నం తిందాం అండి. ఇప్పుడే మొత్తం గిన్నెలు అయితే కడిగేసి మొత్తం పొయ్యి అంతా నీట్గా చేశాను. టైం అయితే మూడు అవుతుందన్నమాట. బుడ్డిగాడైతే పడుకున్నాడు ఇప్పుడే. ఇవి తీసుకున్న కానీ ఎండలో పెట్టాను అనమాట ధనియాలు. హాఫ్ కేజీ కదా, చాలా ఒక దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు నెలలు వస్తాయి మాకు. ఎందుకంటే మేము ఎక్కువ నాన్ వెజ్ తింటాము, ఎక్కువ అవసరమైన అనమాట ధనియాలు ఎప్పుడు మాకు. పర్లేదు ఫ్రిడ్జ్లో కొంచెం లైట్గా ఫ్రై చేద్దామని అనుకుంటున్నా. ఇవేమో అంతకుముందు అనమాట ఈ ధనియాలు. ఇప్పుడు ఫోకస్ అయింది. ఇవి కూడా ఫ్రై చేసి బయట పెట్టేస్తాను. ఇవన్నీ ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను అనమాట. ఇదిగోండి ఇవేమో సర్దేస్తాను మొత్తం పప్పులు. ఇంకోండి డబ్బాలు కందిపప్పు.
కందిపప్పు, పల్లి అండ్ పెసరపప్పు, పెసర్లు, పచ్చిపప్పు. కందిపప్పు రెండు డబ్బాల్లోకి వచ్చినాయి. ఎందుకంటే మళ్ళీ అనమాట. ఇప్పుడే సాల్ట్ అయిపోతే ఒక ప్యాకెట్ నింపారనమాట. ఇలా ఉంటుంది, కనపడుతుంది కిచెన్ నీట్గా. చింతపండు కూడా ఏం చేస్తానంటే నేను ఇదిగోండి ఇలా ఎప్పుడు ప్రతిసారి అంతే, మిగతాదేమో ఖాళీది పెట్టేస్తాను. ఒక ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత అనమాట, చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే మంచిగా కొంచెం గోరెచ్చని నీళ్ళు, చల్ల నీళ్ళు అయితే పోయిను. నీట్గా ఒక ఐదారు సార్లు కడిగి గోరెచ్చని నీళ్ళు పోసి ఇట్లా నానబెడతాను అనమాట. నానబెట్టి ఆ వేడి చల్లారిపోగానే ఫ్రిడ్జ్లో పెడతాను. ఎందుకంటే ఎప్పుడన్నా గబాల్ని పచ్చడిలోకి వాటిలోకి వేసుకోవాలి చెప్ చెప్తున్నాను అది. అప్పుడు నాకు అలా పచ్చిది వేసేస్తే ఎందు నచ్చదు. అలాగైనా గబాల్ని ఎప్పుడన్నా నేను ఎండు చేపలు అలా వండుతాను కదా, ఎప్పుడన్నా కొంచెం వేసుకోవాలంటే పులుపు అట్లా గబాల్ని నాని ఉంటుంది ఆల్రెడీ. అసలు మీరు ఎన్ని ఒక పది రోజులు పదిహేను రోజులు ఇట్లా నానబెట్టేసి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. చాలా రోజులు వస్తుంది ఇట్లాగా. ఇంకా ఆరెంజెస్ ఉన్నాయి ఇంట్లో, కాయలు అయితే ఫుల్ ఉన్నాయి, యాపిల్స్ ఉన్నాయి, ఆరెంజెస్ ఉన్నాయి, రేగ్గాయలు ఉన్నాయి. చూసారా బుడ్డిగాడు వెరైటీ జడేసుకుందనమాట. ఆగు తల్లిగాడు, అదిగో చూడండి నా క్యూట్ బంగారం. చూడండి ఎంత ముద్దుగా ఉందో, రెండు పిల్లకలు వేసుకుని క్యూట్గా కదా కొడుకు, బంగారు తల్లి వజ్రాలు. హాయ్ చెప్పు కన్నమ్మా, హాయ్ చెప్పు చెప్పు. ఇదిగోండి జడ, బుడ్డి బుడ్డి పిలకలు రెండు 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 బుడ్డి బుడ్డి క్లిప్పులు. ఎంత క్యూట్గా ఉందో నా బంగారు తల్లి. ఇప్పుడే నిద్రపోయి లేచింది. బట్టల నిండా చిచ్చి పోస్తే బట్టలు అవన్నీ మార్చి మళ్ళీ జుట్టంతా పిచ్చి పిచ్చి చేసుకుంది. అవన్నీ మళ్ళీ నీట్గా ఇప్పుడే పిలకలు వేసాను.
అబ్బా అయ్యో అయ్యో సిగ్గంట. అయ్యో జాగ్రత్త, కింద పడతావు. తగిలిందంటే ఒకవైపు తగిలితే ఒకవైపు రుద్దుకుంటుంది. అమ్మ టీవీ నొక్కేస్తుంది ఏందా. ఇదిగోండి ఇప్పుడే బుడ్డదానికైతే ఇప్పుడే కదా నిద్రలేసింది. ఎగ్ పెడదాం అనుకుని కూడా ఏమో మళ్ళీ కొంచెం జలుబుగా ఉంది, పెడతాను ఎగ్ కూడా కాసేపు నాక. అందుకని ఇందాక తీసుకున్నాను కదా జొన్న అటుకులు, కొంచెం పాలల్లో వేసి కొంచెం పటికి బెల్లం పొడి వేసి ఇది పెడుతున్నాను. అసలు ఫస్ట్ ఇదే తినడం, తినిద్దో లేదో చూద్దాం. పది బంగారు తల్లి ఆందిందు చూద్దాం అసలు తినిద్దో లేదో. ఇదే ఫస్ట్ అసలు పెట్టడం. ఇదిగమ్మా వద్దా, తినాలి తల్లి, పెట్టి తిను, ఆమె తిను. ఇదిగో భలే ఉందిరా, నువ్వు తిను. సరే ఇదిగో నువ్వు తిను. ఇదిగో పెట్టుకో నోట్లో. ఓ స్పూన్ తిను ఫస్ట్, నచ్చకపోతే వద్దు. ఫస్ట్ ఒకరు తిను, నచ్చకపోతే తినమాకు, ఓకేనా? తినకుండానే ముందే వద్దని చెప్తావే. కొంచెం రా బుడ్డిగా, చూడు అది అక్కడ వాళ్ళు చూస్తున్నారు చూడు. కాతి గుడ్డు తింటది మంచిగా. మరంట కార్తీ అంట చక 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 ఆమ్ తింటే బయటికి వెళ్దాం మనం బుయ్యి. సరే కిటికీలో నుంచి నీదంట. సరే నుంచో. ఇదిగో ఆమె పెట్టించుకో, ఆమె పెట్టించుకొని ఆడుకోవాలి. ఇగో కొడుకు ఏయ్ తింటలేదు. ఎలాగ తినిద్ది ఇంక ఇది అన్నం, నాకు అర్థం కావట్లా. ఒక్క మొక్క కూడా తినలేదు అది. ఇదిగోండి మళ్ళీ ఆమ్లెట్ వేసాను. ఇదన్నా తినిద్దో, ఇది కూడా తిందా. నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా నీ కోసం.
యా సింగింగ్ సాంగా?
నో పాట పాడుతున్నా.
ఓహో,
కర్రీ ఇగో పెసరపప్పు చేసి
ఇప్పుడు కార్తీయ పాడిద్ది చూడు పాట, ఇంకా పెద్దగా.
ముందు ఎవరు వీలైతే వాళ్ళు ఎత్తుకోవాలి ఇప్పుడు అర్జెంటుగా.
క్యారెట్ కూరకు కాదు, జ్యూస్.
జ్యూస్ కూడా కాదు తినడానికి.
దా. ఓహో, ఇది చూడవే, నువ్వంట క్యారెట్ తొక్క మీదేసావంట. ఇందా నుంచి ఇది ఇట్ట చెయ్యి పట్టుకొని ఇట్టా వస్తుంది, నేను ఇంక ఎత్తుకోమని వస్తుంది అనుకున్నా. అమ్మా చెయ్యి మీద వేసింది. ఎక్కడేసింది అమ్మ తొక్క? ఎక్కడేసింది చూపి.
ఓ బంగారు తల్లి,
ఇగో ఇక్కడ వేసేవాడు చెయ్యి మీద ఇట్లా పెట్టుకుని వస్తుంది బారుకి.
ఆ మంచిరాలు ముండా. ఇదిగో
సరే ఇట్రా, కొయ్యి ముక్కలు కొయ్యి, ముక్కలు కొయ్యి.
క్యారెట్
అయ్ ఓకే, నాకు మరి
తీసుకో.
నో.
ఇప్పుడే అన్నం అయితే తింటున్నాము. టైము పా ఒక పది నిమిషాలు తక్కువ ఏడున్నర అవుతుంది. బుడ్డగా అన్నకైతే ఇప్పుడే పెట్టేశాను అనమాట అన్నం. తినింది అది కూడా.
యా
దానికి పెట్టినాక మేము తింటున్నాం అనమాట. పెసరపప్పు చేశాను పెసర్లతో. ఇంకోండి పప్పులోకి అప్పడాలు, మామిడికాయ పచ్చడి,
పిచ్చి లేచిపోయింది పప్పు
ఉప్పు అవన్నీ సరిపోయినాయా?
అసలు. కేక
మేము నైట్ పప్పు చేసుకోవడం చాలా తక్కువ, కానీ ఎందుకు నాకు ముందు పెసర్లు చూడంగానే పప్పు చేసుకుని తినాలనిపించింది, ఇంకందుకని చేశాను అనమాట. బుడ్డిగాడైతే ఆడుకుంటున్నాడు.
తప్పు.
ఇదనమాట. తోడు వదిలి చూడు, అవి తోడు తొమ్మిదిన్నర అయింది టైము.
యా ఏం బిగ్ బాస్ వస్తుందా?
బిగ్ బాస్ అయిపోయింది.
అయితే అయిపోయిందంట, ఒక గోల ఎదిరిందంట.
ఇప్పుడే బట్టలన్నీ ఉతికేసేసాను, గిన్నెలు కూడా తోమేసి కిచెన్ కూడా నీట్గా పోయి అంత బండ అంతా తుడిచేసా. అర్ధరాత్రి కాడ ఊడుతుంది అనమాట బయట చీపురు తీసుకొని.
ఏ మాకు టైంతో పని లేదు అమ్మే, సీపురు దొరికింది ఊడి చేస్తాను అంతే.
అది లెగుతుందా దాని అంత ఉంది చీపురు అంతా నీ నుంచోబెట్టి చీపురు అంటున్నా నువ్వు, అది తెచ్చి ఖచ్చితంగా ఆడబెట్టి దాంట్లోనే ఊడుతుంది చూడు.
ఇట్లానా యోయో చీపురుతో ఆడే ఇట్లా పట్టుకొని ఇట్టు ఇట్టు వేస్తాడు కదా డ్యాన్స్, అట్లా ఇట్లా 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 ఉడతారా లేకపోతే ఇట్టు ఇట్టు ఇట్లా ఉడతారా?
చార్లీ చాప్లిన్. ఏం చేస్తున్నావురా? ఏ ఇటు ఏమమ్మాయి నీకు రావట్లా?
అట్టు ఉడతాడు రెండు ఇట్టు వెనక్కి.
అంతే. అబ్బో విపరీతంగా చలి పడుతుంది బయట అయితే.
యా
అక్కడ చూసారా స్టార్ అంకుల్ వాళ్ళు అయితే లైట్ వేసినారు క్రిస్మస్ క్రిస్మస్ కోసం.
అంతే, ఇక ఎత్తుకోవాలంట. నేను ఖాళీగా అయ్యానంట, ఇక ఎత్తుకోవాలంట. ఇక ఇది చూడండి వచ్చి ఇట్లా పట్టుకొని
ఏమమ్మి ఏమమ్మి ఎత్తుకోవే.
అమ్మ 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 అని పిలువు, అమ్మ అని పిలువు, ఎత్తుకుని. నా తల్లి నా బంగారం
ఇవాళ కనపడుతున్నాయి కొద్దిగా చుక్కలు ఎక్కువ,
నాకు రోజు కనపడతాయి,
అంత సీన్ లేదు. మొన్న మనం చూడలేదా? కనపడినా నీకన్నీ?
నాకు రోజు కనపడతాయి.
నిజంగా అసలు నేను చిన్నప్పుడైతే ఇట్లా ఆకాశం వైపు చూడటం ఆలస్యం చుక్కలే.
బాసు ఎందుకు చెప్పనా, ఇటు మెయిన్ ఇక్కడ లైటింగ్ ఎక్కువ. ఇక్కడ సిటీలో ఎవరిళ్ళకి పడ్డా మెయిన్ లైటింగ్స్ ఉంటాయి, అందుకని ఆ లైట్ వెలుతురికి అవి కనపడవు అంతే.
అబ్బా అసలు కింద లైటింగ్లకి పైన చుక్కలకి సంబంధం ఏంటి?
మన కళ్ళు మెయిన్ అవి చుక్కలు అక్కడే ఉంటాయి.
అంత సీన్ లేదు, పొల్యూషన్ ఎక్కువైపోయింది.
అందుకు మరి ఎందుకు మరి ఏడుపు?
అక్కడ పెద్దది ఒకటి కనపడుతుంది కానీ కెమెరాలో సైడ్ చిన్నవి కనపడుతుందా?
అమ్మా అమ్మాయి నా లేదురా నాని కొడుకు కొడుకు నాని కొడుకుంది రో కొడుకు నాని
కొన్ని అయితే పర్లా ఈరోజు ఎక్కువ ఉన్నాయి. దా చీపురు తీసుకో, మనం కూడా బుజ్జుకుందాం. దా తీసుకో చీపురు తీసుకో, తీసుకో చీపురు. అరే
నాని పడుకుంది ఎక్కువ చేయకు ఈ టైంలో.
అది తీసుకో,
అంటే పిల్లని ఎత్తుకుని వస్తుందని నేను చేతులు తీసుకురావాలనా?
ఏత్తా ముడ్డు మీద ఒకటి.
మళ్ళీ రేపు ఎల్లుండి సాయంత్రం ఉతుకుతాను బట్టలు. రేపు ఒకరోజు ఫ్రీగా ఉండొచ్చు. ఇది కిచెన్ నా బంగారం.
అంతే, కిచెన్ అంట బంగారం అంట.
మరి కాక నీ లెక్కనా? అన్నం కూడా తినొచ్చు దీని మీద పెట్టుకొని. ఈ బండ మీద అన్నం కూడా తినొచ్చు.
యా,
ఇందాక మీకు చెప్పాను కదా ధనియాలు ఫ్రై చేస్తానని, ఇదిగోండి మొత్తం ఫ్రై చేసేసాను, ఆరిపోయినాయి కూడా. ఇవేమో డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పడేస్తా, ఇదేమో పొడేసేస్తా
అంటే ఈ గిన్నెలోనే ఫ్రై చేసినావా?
బాండీలో ఫ్రై చేసి. ఎన్ని ఇదిగో ఇన్ని చేయాలి ఫ్రై. దీన్ని వీడియో తీసాను చూడు, దీన్ని నిద్ర ముంచి ఎంతసేపు పట్టింది అనుకుంటున్నా ఫ్రై చేయడానికి.
పో, గ్యాస్ సగం అయిపోయిందిగా.
ఇదిగో
చింగి చిక్క చింగి చిక్క చింగి చిక్క.
ఇన్ని చేయాలి.
ఎండలో ఎండబెడితే ఎండవా?
ఎండలో ఎండ పెట్టే ఫ్రై చేసా, పురుగు పట్టదు మెయిన్.
ఓకే.
స్మెల్ చూడు ఒకసారి ఎంత కమ్మనాసన వస్తున్నాయో
అబ్బా, ధనియాలు తినచ్చు మామూలు కొన్నిట్లో, కొన్ని తీసుకోవాలి.
చూడు. అట్లా కరకర కరకరలాడేలాగా ఫ్రై చేశాను.
కరకరలాడుతుంది అంట, నాలుగు నోట్లు వేసుకొని లపలపలాడేయటమేనంట. ఓకే రండి.
ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి.
ఏందే ఏంటి ధనియాలు ఫ్రిడ్జ్లో?
ఫ్రిడ్జ్లో ధనియాలు ఏమో పొడి చేసేస్తాను.
ఓ సరే రండి.
అసలు ఈ పప్పులు చేసారా ఇట్లా నాకు నిండుగా ఉంటే ఎంత ఇష్టమో అసలు. ఇట్లా ఎదురుగా చూడంగానే అబ్బా డబ్బాలు నిండా పప్పులు. ఆహా, ఈ నిన్న మార్కెట్లో తెచ్చామన్నమాట. హాఫ్ కేజీ అరవై రూపాయలకి ఇచ్చాడు. పప్పు సైజ్ బాగుంది కానీ క్వాలిటీగా
యా,
చూడండి నిజంగా ఎంత బాగుందో. కొట్లో ఈడైతే రా నూట ఎనభై తీసుకుంటాడు కిలో దగ్గర దగ్గర.
చాలా ఎక్స్ట్రా నూకుతాడు ఆయన అయితే.
దోమల కడ్డీలు లేవే టై బుట్టబ్బే. ఒక్క చిన్న పని ప్లీజ్, కడ్డీలు బయట కొడదండి, పిచ్చి పిచ్చి కొడదు దోమలు. జస్ట్ సరదా ఊరికే
రేపు చికెన్కి డబ్బులు ఇస్తానంటే తెస్తా వెళ్ళి.
చికెన్ డబ్బులా
అయ్యే నీకు ఐదు వందలు ఇచ్చిన పొద్దున ధనియాలు ఇయ్య కొనేసి ఐదు వందలు పెట్టి
అవన్నీ నాకేనా? నా కడుపు పట్టుకోవడానికా?
ఎవరి కడుపుకని కాదు, మొత్తం కొన్ని ఒకటాను ఇప్పుడే.
ఇప్పుడు మెయిన్ పప్పు పప్పుచారు నీకు ఇష్టమే మెయిన్, నాకు ఇష్టమే, ఇద్దరం తింటామనే కదా తీసుకుంది.
వచ్చే ఒక వంద కిలోలు కందిపప్పు కొని పెట్టుకొని ఇవన్నీ నా కడుపుకేనా అంటే ముందు కొని పెట్టుకోవడం దేనికి అంటున్నాను నన్ను.
మరి కొట్లో తెస్తావా మరి?
కుట్లోని కాదు, నువ్వు డబ్బులు ఇస్తావా చెప్పు చికెన్కి రేపు.